గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సో గ్రూప్ వన్ కేసు సంబంధించినటువంటి జూన్ లెవెన్ ఏం జరగబోతుంది సార్? సో ఇప్పటికే మేము చాలా ఆందోళన ఉన్నాము. సో దీనికి సంబంధించినటువంటి టెన్షన్ అవుతుంది మాకు, ఏదో ఒక ఏం పరిష్కారం రాబోతుందో ఒకసారి ఏదో ఒకటి చెప్పండి సార్ అనేసి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఏంటిదంటే టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ ఏదైతే ఎగ్జామినేషన్ ఉన్నదో అది మనకు రెండు స్థాయిలో జరిగింది. ఒకటి ప్రిలిమినరీ స్టేజ్, ఒకటి మెయిన్ స్టేజ్. ప్రిలిమి ప్రిలిమినరీ ప్రిలిమినరీ ఎగ్జామ్లోనే దాదాపుగా ముప్పై కేసుల దాకా అటు హైకోర్టులో అయినా సరే ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే సో కేసులు అనేది వేయడం జరిగింది. జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశమైనా సరే, నెక్స్ట్ మల్టిపుల్ రీజన్ కేసెస్ అయినా సరే, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అండ్ తర్వాత ఎస్టీ రిజర్వేషన్ కేసు, ఇలా చాలా కేసులు వేయడం జరిగింది. మరి ఆ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే ఉన్నదో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఇక్కడ జరిగిన ఏంటిదంటే, ఏదైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఒకటే హాల్ టికెట్ అనేసి మెన్షన్ చేశారు. మరి రెండు హాల్ టికెట్లు అనేసి ఎక్కడ మెన్షన్ చేయలేదు. అటు ప్రిలిమినరీకి ఒకటి, మెయిన్స్కి ఒకటి అనేది రెండు హాల్ టికెట్లు వేరు వేరు అనేసి ఎక్కడ మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇక్కడ మెయిన్స్ రాసినటువంటి అభ్యర్థులకు వేరే హాల్ టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ ఒక హాల్ టికెట్, మెయిన్స్ ఒక హాల్ టికెట్, రెండు హాల్ టికెట్లు అయినాయి. కాకపోతే ఇక్కడ ఏంటిదంటే మన దేశంలోనే అత్యున్నతమైన పోస్ట్ యూపీఎస్సీకే ఒకే హాల్ టికెట్ మీద ఎగ్జామ్ నిర్వహిస్తూ ఉంటే, ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో రెండు హాల్ టికెట్లతో నిర్వహించారు. ఇటు ప్రిలిమినరీ స్టేజ్కి అండ్ మెయిన్ స్టేజ్కి వేరువేరుగా హాల్ టికెట్లు నిర్వహించారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటిదంటే, గ్రూప్ వన్లో తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వేసారనేసి, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎక్కువ మార్క్స్ వేసారనేసి, అదేవిధంగా సరైన వాళ్ళతో అంటే ఫ్యాకల్టీలతో ఈ యొక్క ఎవాల్యుయేషన్ అనేది సరిగా జరగలేదనేసి కొంతమంది విద్యార్థులు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. అప్పుడు హైకోర్టు విచారించిన తర్వాత ఏం చెప్పింది సార్ అంటే, హైకోర్టు గ్రూప్ వన్లో అవకతవకలు జరిగాయా లేదా అనే దానిపైన విచారించిన తర్వాత సో అటు పిటిషనర్ తరపునటువంటి రచనారెడ్డి మేడం అయినా సరే, అటు టీజీపీఎస్సి అడ్వకేట్ అయినా సరే, సో వీళ్ళిద్దరూ బలమైన వాదనలతో ఉండడంతో ఈ యొక్క గ్రూప్ వన్ ఇష్యూ అనేది ఇంకా చాలా లోతుగా సమగ్రంగా విచారించే పరిస్థితి దాకా పోయింది. అప్పటికే టీజీపీఎస్సి ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నదో అది కంప్లీట్ చేసుకోమని హైకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో యథావిధిగా టీజీపీఎస్సి గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంది. ఇక అపాయింట్మెంట్ ఆర్డర్స్ మాత్రము మేము స్టే ఇచ్చేంత వరకు మీరు ఇవ్వద్దు అనేసి హైకోర్టు చెప్పడంతో, ఇక హైకోర్టు చెప్పడంతో టీజీపీఎస్సీ ఏం చేసింది సార్ అంటే డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేయడం జరిగింది. డివిజనల్ బెంచ్ అప్పీల్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చేసిందంటే డివిజనల్ బెంచ్ కేసును డిస్మిస్ చేసింది. సో గ్రూప్ వన్ యొక్క సింగిల్ బెంచ్ తీర్పు ఉన్నంత వరకు మేము ఎటువంటి జోక్యం చేసుకోలేమని చెప్పడంతో సో ఈ యొక్క కేసు అనేది రన్ అవుతుంది. ఇప్పుడు ఇది మొత్తము ఏంటి సార్ అంటే జరిగినటువంటి పరిణామక్రమం. ఇప్పుడు జూన్ లెవెన్కి జరగబోయే కథ ఏంటి సార్ అంటే జూన్ లెవెన్కి జరగబోయేది ఖచ్చితంగా యథావిధిగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది సార్ అంటే ఇక్కడ ఏదైతే అవకతవకలు జరిగినాయి అంటున్నారో ఈ అవకతవకలు జరిగితే ఖచ్చితంగా అక్కడ ప్రూఫ్స్ ఎవిడెన్స్ అనేది కోర్టుకు సబ్మిట్ చేయాల్సిందే. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ హైకోర్టుకి ఈ నిజంగా అవకతవకలు జరిగినాయి అనేసి ఎవిడెన్స్ కనుక సమర్పిస్తే మళ్ళీ గ్రూప్ వన్ క్యాన్సిల్ అయ్యే అవకాశము ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీరు నిశ్చింతంగా ఉండండి, ఖచ్చితంగా న్యాయం అనేది గెలుస్తుంది. హైకోర్టు తీర్పు చెప్పడ చెప్తుంది కాబట్టి జూన్ లెవెన్ తర్వాత మనకు ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి జాబ్ క్యాలెండర్ జూన్ ఆర్ జూలైలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉన్నది. సో మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్ అనేసి ఒక ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు యథావిధిగా జాబ్ కొట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాదాపుగా ముప్పై నుంచి యాభై వేల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వస్తుందనేసి సమాచారం. సో ప్రిపరేషన్ కంటిన్యూ ఉంచుకోండి my dear friends. Thank you friends, thank you one and all.